ప్రకృతి వ్యవసాయమే భవిష్యత్తులో ప్రపంచ దేశాలకు శరణ్యము. రైతును మనం రక్షించుకోవాలంటే ప్రకృతి వ్యవసాయం ద్వారానే సాధ్యమవుతుంది. రైతు బతికితే రైతు కూలీలు ఉంటారు, గ్రామాలు ఉంటాయి, మండలాలు ఉంటాయి, తర్వాత దాని నుంచి వచ్చే ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. మరి ఇంత పెద్ద సబ్జెక్ట్ని ఈరోజు మీకు 5-10 నిమిషాల్లో చెప్పడం అనేది ఒక విధంగా కష్టమైనటువంటిదే, కానీ వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అది మొత్తం అంతా అవగాహన అయ్యే విధంగా చెప్పండి. భవిష్యత్తులో వీళ్ళందరూ మనతో పాటు కలిసి పనిచేస్తారు. ఇక్కడ ఉన్న మన అక్క చెల్లెమ్మలందరూ కూడా ఐసీఆర్పీస్ కానీ ఇంకోరు కానీ వాళ్ళందరూ మీలాగా.
భూమి బాగుపడుతుంది, భూసార యాజమాన్యం బాగుపడుతుంది. తర్వాత మనము ఆరోగ్యంగా ఉంటాము. ఫస్ట్ మనం తింటాం, తిని ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత మార్కెట్లలో కూడా డైలీ మార్కెట్ కంటే 10% ఎక్కువ మార్కెట్ కూడా వస్తుంది. ఇవన్నీ దీనివల్ల రైతుల యొక్క బాధలు తగ్గుతాయి, అప్పులు తగ్గుతాయి, ఆత్మహత్యలు తగ్గుతాయి. తర్వాత మంచిగా ముందు ఫస్ట్ మన ఆయుష్ అనేది పెంచుకోగలుగుతాం భవిష్యత్తులో పిల్లలకి.
వీడియో.
సో
వ్యవసాయంలో తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం పెంచుకుంటేనే మనకు భవిష్యత్తు బాగుంటుంది. సో 10,000 6 నెలలకు 10,000 వచ్చే వ్యవసాయానికి 20,000 ఖర్చు పెట్టేస్తే ఎట్లా మనం బతికేది? ప్లస్ మనం పండించే పంటలను వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఎక్స్పోర్ట్ చేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో నువ్వు పండించిన పంట వేరుశెనగ కావచ్చు, వరి కావచ్చు, దాంట్లో వెరిఫై చేసి దాంట్లో కెమికల్స్ ఏమీ లేకుంటేనే వేరే దేశాల వాళ్ళు తీసుకుంటున్నారు. లేదంటే నువ్వు పండించిన పంట బయట దేశాలు తీసుకోవడం లేదు, పండించే ఉపయోగం లేదు. ఇక్కడ రీసెంట్గా ఏమైందంటే వరిలో కాలిబాటలు అంటారు. 2 బార్లకు ఒకసారి కాలిబాటలు. మీరు కడప సైడ్ పోతే రోడ్డుకి పక్క చూస్తే మధ్యలో వదిలేసింటారు. సంబంధించిన వాళ్ళు ఇంకా చాలా చోట్ల ఉంటారు, ప్రతి గ్రామంలో ఉంటారు. ఇది అవగాహన లోపం. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చిల్లర కొట్టు పెట్టుకుని ఉండొచ్చు, పొద్దున్న దోశలు పోసుకుంటూ ఉండొచ్చు, రకరకాలు ఉన్నా కూడా ప్రతి ఇంట్లో రైతు అనేవాడు ఉంటారు. వ్యవసాయం సంబంధించిన వాళ్ళమే కదా మనమంతా. సో వ్యవసాయంలో మీ ప్రజెంట్ ఇప్పుడు వ్యవసాయం ఎలా అయిపోయిందంటే తెలిసి తెలియక వ్యవసాయం చేస్తున్నారు. ఒకప్పుడు వ్యవసాయము రైతు అన్నం పెట్టేవాడు. ఇప్పుడు వ్యవసాయం తెలిసి తెలియక చేస్తున్నారు. ఏ విధంగా తెలిసి తెలియక చేస్తున్నారు అంటే ఏ ఏ విత్తనం వేయాలో తెలియదు, ఏ మందులు కొట్టాలో తెలియదు, ఏ ఎరువులు వేయాలో తెలియదు. ఆ పక్కనోడు ఏదో చేస్తాడు, యాస్టీస్ ఆ షాపుకి పోతాడు, ఎరువుల అంగడికి పోతారు. నా పలానా ఆయన రామ్మోహన్ నాయుడు ఏదో, రామ్మోహన్ రెడ్డి ఏదో మందు తెచ్చినాడంట కదా, ఆ మందే ఇవ్వు. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి వాళ్ళ పొలంలో ఆయనకు తలనొప్పి ఉంటుంది, తలనొప్పి మందు ఇచ్చింటాడు. నీకు కడుపు నొప్పి, నా కడుపు నొప్పి మందు అని నువ్వు అడగవు, వాడేదో మందు ఇచ్చినారంటే కదా అదే మందు పనిచేస్తుందా? పనిచేస్తుందా? ఇప్పుడు మన ఖర్చులు పెరిగిపోయినాయి, పిల్లల్ని చదివించుకుంటున్నాము.
కషాయాలు ఉండగా గట్టిగా పలకండి.
రసాయనాలు దండగా.
కషాయాలు ఉండగా ఏది పల్స్ రాలే.
రసాయనాలు దండగా.
కషాయాలు ఉండగా
రసాయనాలు దండగా.
ప్రపంచ చూపు.
ప్రకృతి వ్యవసాయం.